జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి పరిస్థితి ఎలా ఉందంటే, నదిలో కొట్టుకుపోయేవాడు తన ప్రాణాన్ని రక్షించుకోవటం కోసం ఏది దొరికితే దాన్ని ఆసరాగా తీసుకొని బ్రతికి బయటపడాలని చూస్తారు. ఆ రకంగా ఈ రోజున తాను అధికారాన్ని కోల్పోతున్నానని అతనికి తెలుసు, రాష్ట్ర ప్రజలు ఇతన్ని గద్దె దించుతున్నారని అతనికి తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతున్న సంగతి అతనికి తెలుసు. ఏదో రకంగా ఏ జిమ్మిక్కులు చేసైనా, ఏ మాయ చేసైనా, ఏ మోసం చేసైనా, రాష్ట్ర ప్రజలను ఏ భ్రమలో పెట్టైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని అతను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందులో భాగమే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి మీద రాయి దాడి, రాళ్ల దాడి అని కూడా అంటలా, రాయి దాడి. ఏమండి పాత్రికేయ సోదరులు, మీరు కూడా ఏదంటే అది రాసేస్తున్నారు. ముఖ్యమంత్రిని చంపాలనుకున్నవాడు చిన్న రాయి విసిరి చంపుతాడండి? సాధ్యమా ఎక్కడైనా? చిన్న రాయి విసిరి, ఎక్కడో దూరం నుంచి రాయి విసిరి అంత పకడ్బందీ రక్షణలో ప్రచారం చేస్తున్న ముఖ్యమంత్రి గారిని రాయితో హత్య చేసే అవకాశం ఉందా? ఏమో, నాకు యాభై ఏళ్ళ నుంచి పోలీసు వ్యవస్థ గురించి, దర్యాప్తుల గురించి కాస్తో కూస్తో ప్రవేశం ఉన్నది, అనుభవం ఉన్నది. నేనెక్కడ రాయితో చంపేస్తానులా? పోయినేడేమో కోడి కత్తి, నాకు చిన్న ఇంత కత్తి హాఫ్ ఇంచ్ బ్లేడ్ తోటి కుడి భుజాన్న కొట్టి ఏ వ్యక్తిని ప్రపంచంలో ఎవడో చంపలేదు. కోడి కత్తితోటి కుడి భుజం మీద పొడిచి, లేకుంటే ఎడం భుజం మీద కొట్టి మనిషిని చంపటం సాధ్యం కాదు. ఇక్కడ పొడిస్తే ఉంది, కొంచెం దిగుతుంది, రెండు కుట్లు వేస్తారు. ఆయనకే అప్పుడు ఏడు కుట్లు తొమ్మిది కుట్లు వేశారు. దాన్ని అందులో కోడి కత్తులకు పోవట్లా, అదొక పెద్ద కథ, అదొక హిస్టరీ టు బి డిస్కస్డ్. ఇప్పుడు అదే సందర్భంలో నాలుగు ఐదేళ్ల క్రితం ఎన్నికలప్పుడు కోడికత్తి, ఈ రోజున మన ఎన్నికల ప్రచారంలో రాయి. ఈ రాయితోటి గౌరవ ముఖ్యమంత్రి గారిని హత్య చేయటానికి ప్రయత్నం జరిగిందట. వేలాది మంది పోలీసులు ఉన్నారు, ఘనత వహించిన విజయవాడ పోలీసులు ఉన్న ఆ బందోబస్తులో ముఖ్యమంత్రి గారి మీద రాయి పడిందట. ఆ రాయి పడటం కూడా విసురుగా వచ్చి పడి ఈయనకు తగిలి, మరలా పక్కనున్న ఎమ్మెల్యే ఆయనకు కూడా తగిలిందట. అంటే పోలీసు భాషలో ఫస్ట్ హిట్ ఇది, సెకండరీ హిట్ అది. జనరల్గా రాయి తగిలినప్పుడు ఇక్కడ తగిలి జారి కింద పడుతుంది. చాలా స్పీడ్గా వచ్చింది అనుకున్నాం, తగిలిన ఫస్ట్ హిట్ స్పీడ్గా ఉంటుంది, సెకండ్ హిట్కి అంత స్పీడ్ ఉండదు, వేగం తగ్గిపోతుంది. సెకండరీ హిట్ అంటారు పోలీసు భాషలో.
ఆ సెకండరీ హిట్ దెబ్బ తగలదు, ఊరికా తగిలి కంచి కింద పడుతుంది. కానీ ఫస్ట్ హిట్ కంటే సెకండ్ హిట్టే పెద్ద తగిలిందట. ఆయనకి కన్ను కూడా కన్ను కూడా ఏదో వైద్యం చేస్తున్నారట. నాకేదో అనుమానంగా ఉంది. వెలంపల్లి శ్రీనివాస్ గారు, మీ కన్ను జాగ్రత్తగా చూసుకోండి. రాత్రి మీరు ప్రెస్ పెట్టినప్పుడు మీ కంటికి పెద్ద ఆటే దెబ్బ ఉన్నట్టు కనపడాలి. అర్ధరాత్రి ప్రెస్ పెట్టాడు, అంత దెబ్బ తగిలిన తర్వాత కూడా ఆయన వెల్లంపల్లి శ్రీనివాస్. ఇది వాస్తవాల కోసం పెడుతున్నా, నేను ఎవరినో ఎగతాళి చేయటం కోసమో, ఎవరినో నిందించటం కోసమో, తప్పుపట్టడం కోసమో. ఆయన నిన్న ప్రెస్ పెట్టాడు. ప్రెస్ పెట్టినప్పుడు కంటి మీద పెద్ద దెబ్బ కనపట్టలేదు. తెల్లారేటప్పటికి డాక్టర్లు పెద్ద బ్యాండేజ్ చేశారు. నేను అంటున్నాను, నేను వెల్లంపల్లి కుటుంబ సభ్యులకు కూడా నేను తెలియజేస్తున్నా, మీ వెల్లంపల్లి కన్ను జాగ్రత్త, కన్ను పోయే ప్రమాదం కూడా కనపడుతుంది, జాగ్రత్త అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది ఎక్కడైనా సాధ్యమా? ఇది సంచలనమైన, రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరగబోతున్నాయని నాలుగు రోజుల క్రితమే పది నాలుగు ఇరవై ఇరవై నాలుగున ఒక పెద్ద మనిషి, ఒక ఘనత వహించిన వ్యక్తి ఆయన ట్వీట్ చేశాడు. ట్వీట్లో చెప్పాడు, అది ట్వీట్ చేశాడు, శ్రీధర్ రెడ్డి అవుతూ. ఈయన పదో తారీఖున ఒక ట్వీట్ చేశాడు. ఏమని? నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం, ఎన్నికల మూడునే మార్చేసే సంఘటనలో శ్రీధర్ రెడ్డి అవుతూ పదో తారీఖున రాత్రి పదమూడు, ఈరోజు పద్నాలుగు. సో నాలుగు రోజుల్లో జరగబోయే సంఘటన ఇది. ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం అని సృష్టించాలనేది ఈ సంఘటన. ఇతనెవరు? తొంభై రోజులు జైల్లో ఉన్నాడు, పెద్ద క్రిమినల్ రికార్డు ఉన్న వ్యక్తి. జడ్జీల్ని తిట్టిన దాంట్లో ఆ సోషల్ మీడియా కేసులో తొంభై రోజులు జైల్లో ఉన్న వ్యక్తి. ఇతను ఈ ట్వీట్ పెడితే నేను అడుగుతున్న ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారిని, అయ్యా ఒక క్రిమినల్ నాలుగు రోజుల్లో పెద్ద సంచలనమైన సంఘటన జరగబోతుంది, ఎన్నికల మూడునే మార్చేసే సంఘటన జరగబోతుందంటే మీరు ఏమి చర్యలు తీసుకున్నారు? వీడిని పిలిచి అడగరా మీరు? అరే ఏం జరగబోతుందిరా, నాకు చెవిలో చెప్పరా, మేమేమన్నా దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటాము, దాన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుంటాము అని అడగరా? మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? నిద్రపోతున్నారా? ఆ భాష నేను మాట్లాడను, ఏమైంది అని మాత్రం నేను అడుగుతున్నా. మీరు సమాధానం చెప్పగలరా?
మీరు అది ఇదని మీరు నాలుగైదు పదవుల్లో ఉన్నారు మీరు ఇప్పటికి. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన అధికారి మీరు, జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేసే అధికారి మీరు. దీనికి సమాధానం ఇది మీ బాధ్యత కాదా? ఈ ట్వీట్ మీద వాచ్ పెట్టవలసిన బాధ్యత మీకు లేదా? ఆ నారారూప రాక్ష నారారూప రాక్షసుడు ఎట్లా వస్తాడు? ప్లే కార్డ్స్ తోటి.
జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉన్నారుగా, వాళ్ళ చుట్టూ వచ్చిన రాయి ఎలా పడుతుంది?